Gudur పట్టణంలోని శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామి దేవాలయంలో శివ ముక్కోటి ఆరుద్ర నక్షత్రం సందర్భంగా విశేష రుద్రాభిషేకాలు మరియు రుద్రహోమం మరియు మాడవీధి ఉత్సవం బాణసంచా మంగళ వాయిద్యాలు నడుమ వైభవంగా జరిగింది. ఉభయదాతలుగా గుబ్బా చంద్రశేఖరరావు, వరలక్ష్మి దంపతులు వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం విభవే శ్రీ వెంకటేశాయ నమః. ఓం వైఖానస మునిశ్రేష్ఠ పూజితాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం సింహాచల నివాసాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం సద్భక్త నీలకంఠాచ నృసింహాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం కుముదాక్ష గణశ్రేష్ఠ సైనాపయ నమః. ఓం నారాయణాదిదాశేష జన దృగ్విషయాయ శ్రీ వెంకటేశ వెంకటేశాయ నమః. ఓం సాలగ్రామ నివాసాయ శ్రీ వెంక నమః. ఓం వృషభాసురహారిణే శ్రీ వెంకటేశాయ నమః. జనాసుతదాత్రే శ్రీ వెంకటేశాయ నమః. ఓం మాధవీయాగహారిణే శ్రీ వెంకటేశాయ నమః. ఓం ప్రియంగు ప్రియభక్షాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం చోళపుత్ర ప్రియాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం సుధ ఓం బలభద్రాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం త్రివాక్య విప్ర వేదాంత దేశికత్వ ప్రదాయ శ్రీ వెంకటేశాయ నమః. శ్రీకేశాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం అచ్యుతాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం నీలాద్రి నిలయాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం క్షీరాబ్దినాథాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం వైకుంఠాచలవాసినే శ్రీ వెంకటేశాయ నమః. ఓం ముకుందాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం అనంతాయ శ్రీ వెంకటేశాయ నమః. మనుజాభీష్టదాయినే శ్రీ వెంకటేశాయ నమః. నమః. ఓం గోవిందాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయ నమః. దేవే నమః. ఓం భూసుతాయ నమః. ఓం నమః. ఓం భట్టనాథ ప్రియకర్యై నమః. ఓం శ్రీకృష్ణహితభోగిన్యై నమః. ఓం ఆముక్తమాల్యదాయై నమః. ఓం బాలాయై నమః. ఓం రంగనాథ ప్రియాయై నమః. ఓం పరాయై నమః. ఓం విశ్వంభరాయై నమః. ఓం కళాయై నమః. ఓం సులభశ్రియై నమః. ఓం సలక్షణాయై నమః. ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః. ఓం శ్రీధరాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం క్షత్రియాంతక రామాయ శ్రీ వెంకటేశాయ నమః నమః. ఓం శ్రీకరాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం ఉపత్యకా ప్రదేశస్థ శంకర ధ్యాతమూర్తయే శ్రీ వెంకటేశాయ నమః. ఓం நீதியால் நல்ல பத்தர் வாழுமோர் நான்மறைகளோதுமோர் வில்லிபுத்தூர் வேதக்கோனோர் பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐந்தும் ஐந்தும் அறியாத மானிடரை வையம் சுமப்பதம் வம்பு திருவாடி பூரத்தில் செகத்து தித்தார் வாழியே திருப்பாவை முப்பதும் செப்பினார் வாழியே பெரியாழ்வார் பெற்றெடுத்த பெண்பிள்ளை வாழியே மோன்றுரைத்தார் வாழியே உயிரங்கற்கே கண்ணி யுகந்தளித்த நகர் கோதை மலர் பதங்கள் வாழியே ஓசிஷ்ட பந்த கந்த பந்துர ஜிஷ்ணவே விஷ்ணு சித்த தனூஜாயை கோதாயை நித்யமங்கலம் மாத்ருசா கிஞ்சன திராண பத்த கங்கண பாணயே விஷ்ணு சித்த தனூஜாயை கோதாயை நித்யமங்கலம். ஸ்ரீமதே விஷ்ணு சித்தார்ய மனோநந்தன ஹேதவே நந்தநந்தன சுந்தர்யை கோதாயை நித்யமங்கலம். கர்க்கடே பூர்வ பல்குன்யாம் துளசீ கானனோద్భవాం పాండే విశ్వంభరా. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి మంగళానాం నివాసాయ.
మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఆకాలతత్వమశాంతమాత్మనామనుపశ్యత అతృప్తముఖరూపాయ వెంకటేశాయ మంగళం. రాయస్వ చరణౌ పుంసాం శరణిదలైః అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. సదృశాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మాతృమునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమత్సుందర జామాతృమునిమానసవాస మంగళం. మంగళాశాసన పరై మదాచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాజాసితవక్షసం స్థితచేతన సింహాయ నమో నమః. సైనావర్చవరాయ చ శ్రీధరాయ నమో నమః. నమో నమః. ఉపత్యకా ప్రదేశస్థ శంకర జాతమోనే రసలక్ష్మీ కరాంబోజ దత్త కల్హారకసరే సాలగ్రామ నివాసాయ సుఖదృగ్గోచరాయ చ నారాయణాదితాశేష జనదృగ్విషయాయ చ మృగయా రసికాయాదా వృషభాసురహారిణే అంజనా గోత్రపతయే వృషభాచలవాసినే అంజనాయ చోళపుత్ర ప్రియాయ చ సుధర్మిణి సుచైతన్య ప్రదాత్రే మధుగాతినే కృష్ణాఖ్య విప్రవేదాంత దేశికత్వ ప్రదాయ చ వరాహాచలనాదాయ బలభద్రాయ తే నమః. త్రివిక్రమాయ మహతే నమో నిత్యం నీలాద్రినిలయాయ చ నమః క్షీరాబ్దినాథాయ వైకుంఠాచలవాసినే ముకుందాయ నమో నిత్యమనంతాయ నమో నమః. విరించాభ్యర్థితానేక సౌమ్య రూపాయ తే నమః. సువర్ణముఖరీ స్నాత మనుజాభీష్టదాయినే రంగయాత్రా దినే దినే వరదేతి దయా పరేతి భక్త ప్రియేతి భవలుండన కోవిదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపనం ప్రతిపదం గురు.
మే ముకుంద కురుమయ్యనాదే విష్ణో కృపాం కరగర్తుమర్హసి హరే పురుషోత్తమోసి. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ. రక్షోసురాణాం కఠినోగ్రకంఠ చేదక్షర చోళితసురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాస. ఇమం హరే పంచమహాయుధానాం సర్వం పఠేద్యో నిదినం ప్రభావయేషు. ఇదం పటం స్తోత్రమనాకులాత్మా సుఖీ సతతం వ్యవస్థితం సమాహితానాం సదతా భయప్రదం. ఏ యాంతి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. పాదుకే యతిరాజస్య కథయంతి యదాఖ్యయా తస్య దాశరథే పాదౌ శిరసా ధారయామ్యహం. చారిత్రోదారదండం చతురనయనతాళం క్రియాహేతుదండం సద్విద్యాదీపదండం సకలకలికథా సమ్మతే కాలదండం త్రయ్యందాలంబదండం త్రిభువన విజయచంద్ర సౌవర్ణదండం దత్తే రామానుజార్య ప్రతికటక శిరోవజ్రదండం త్రిదండం త్రయ్యామాంగళ్యసూత్రం త్రిపదా నిన్నాడు వాక్యంబులన్ నీ పేరంబని చేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులన్ నీ పాదముల కొంత మొక్కు శిరముల్ నీ సేవకై చిత్తముల్ నీ పై మహీ మహేశ. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై శ్రీమన్నారాయణ. హిందూ బంధువులందరికీ చిన్న మనవి.
తెల్లవారెను కృష్ణయ్య, మేలు చూసే చల్లని దైవం నీవయ్యా.
మా దేవకి వసుదేవులు రేపల్లె పౌరులు నీ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. దేవకి వసుదేవులు రే
శిరసా ధారయామ్యహం. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద మిమ్ము చూడగంటి మీ కృపగనుగొంటి అఖిల సౌఖ్య పదములందగంటి మీ పా
చిన్న సంసారం నీ నీడను నిలకడగా నిలవాలి. నీవిచ్చిన సౌభాగ్యం దీవించిన సంసారం నీ నీడను నిలకడగా నిలవాలి.
దేవుడి దయ. బాబాయ్.
నెలవంక వెన్నెలగా పెరగాలి, నిన్ను నమ్మి ఉన్నాము కృష్ణ, ఉండాలి కృష్ణ. మెలుకోరా తెల్లవారెను కృష్ణయ్య, మా మేలు చూసి చల్లని.
సూత్రం మునీనాం జయతే త్రిపదే వక్షసి బ్రహ్మసూత్రం. పాషండ సాగర మహాబడబాముఖాగ్నిః శ్రీరంగరాజ చరణాంబుజమూలదాసః శ్రీ విష్ణులోకమణిమండప మార్గదాయి రామానుజో విజయతే యతిరాజరాజః. పాదుకే యతిరాజస్య కథయంతి యథాఖ్యయా.